ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎనిమిదో అధ్యాయం స్కంద పురాణాంతర్గత కార్తిక పురాణంలో సూక్ష్మధర్మ నిరూపణ అజామిళోపాఖ్యానం వివరిస్తున్నాను. వశిష్ఠ మునీంద్రుడు నా మనస్సులో గొప్ప సందేహం కలిది, ఆ సందేహం తొలగి తొలగించము, దాన్ని నశింపజేయము. మీరు నాకు ధర్మసూక్ష్మములు చెప్పిత్రి, పాతకములలో గొప్పవాన్ని గురించి చెప్పినారు. వర్ణ సంకరణ కారకములైన మహాపాపములు చేసి దుర్జనులు వేదత్ర వేదోత్రయోక్తములైన ప్రాయశ్చిత్తములను చేసుకొని పరిశుద్ధుల అవుతారని ధర్మశాస్త్రములను చెప్పబడి ఉండగా మీరు ధర్మలేశము చేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుతురని చెప్పినారు. అది ఎట్లు సాధ్యమవుతుందో నాకు అర్థం కావడం లేదని వశిష్ఠుడు జనక మహారాజు అడుగుతాడు. ఓ మునీశ్వర, అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియు వాటికి ప్రాయశ్చిత్తములు చేర్చుకు చేయించుకునవలననియు తెలిసి తెలిసి అట్లు చేయక దైవవశము చేత సంభవించిన కార్తీక దీపదానాది పుణ్యముల వలన వైకుంఠమునకు పోవుచున్నట్లు పోవుట ఎట్లు సంభవించును అని ప్రశ్నిస్తాడు. వజ్రపర్వతమును గోటి కొన చివరి భాగం చేత చూర్ణము చేయుట శక్యమగున? తాను లోపల నుండి గృహమునకు అగ్నిని ముట్టించి మండుచుండగా తెలియని వాని వలె ఉండి దోసెడి నీళ్లు అనగా చేతికి వచ్చినన్ని జలమును అగ్ని మీద చల్లడం వల్ల అగ్ని చల్లారున? మహానది ప్రవాహంలో స్వయముగా పడి కొట్టుకుని పోచు గడ్డి పరకను ఆధారంగా చేసుకుని దరికి చేరిన స్వయముగా గొప్ప పర్వతం నెక్కి అక్కడి నుండి క్రింద పడుతూ మధ్య ఉన్న చిన్న తీగను పట్టుకుని పట్టుకున్న ఎడల పడకుండా ఉండునా? ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన స్వపాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపజేయుట ఎట్లు సాధ్యమవుతుంది? నాకు ఈ సంశయంను తొలగింపుము. నాకే కాదు, వినివారందరికీ ఇది ఆశ్చర్యకరంగా ఉన్నది. కార్తీక మాఘ కార్తీక మాసము వై మాఘ వైశాఖ మాసములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపజేయునని మీరు చెప్పినారు. అది ఎట్లు సిద్ధించును? సూతుడిట్లు అప్పుడు పలికెను. ఈ ప్రకారంగా రాజు మాటలను విని వశిష్ఠ మునీంద్రుడు చిరునవ్వు నవ్వి కొద్ది పుణ్యము చేత పెద్ద పాపములు ఎట్లు నశించును అని ఆశ్చర్యంతో ఉన్న రాజుతో ఇట్లా పలికెను. ఓ రాజా, వినుము, మంచి విమర్శనే చేసితివి, నేను కూడా విచారించి తిని.
వేదశాస్త్ర పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మములున్నట్లు తెలిసినవి. అట్టి సూక్ష్మధర్మములు ఎంత పనినైనా చేయ సమర్థం కలిగి ఉన్నవి. ఒక ఒకప్పుడు గొప్ప పుణ్యము కూడా స్వల్ప స్వల్పమై పోవును. ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమగును. కనుక ఈ విషయమందు సందేహము పొందకుండా సందేహము కలగాల్సిన అవసరం లేదు. చెప్పెదను, సావధానంగా వినము. ధర్మములు గుణత్రయంతో కూడుకొని స్వల్పాధికము అవుతాయి. గుణములు సత్వము, రజస్సు, తమస్సు అనునవి మూడు రకాలుగా ఉంటాయి. ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగినవి. ప్రకృతి అనగా మాయ. అందులో సత్వగుణము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మమందురు. ప్రాయశ్చిత్తములన్నయు తమస్సు వలన, కర్మకాండయంతయు రజోగుణం వలన కలిగినవి. తిరిగి జన్మ ఇచ్చునవి తమోగుణము వలన చేసిన ధర్మము తామసమనబడును. ఇది నిష్ఫలము. ఇందులో సత్వగుణముతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని నీకు చెప్పితిని. అది కొంచెమైనను కాలయోగం వలన వృద్ధి నొందును. దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మడు. ఈ మూడు విధముల యోగ్యతను విచారించక విధి రహితముగా మంత్రహితముగా చేయు దాని దానాధికములో తామసమనబడును. ఇది ఎంత గొప్పదైనను దాని సర్వ పాపనాశనాల సామర్థ్యము కలది కాదు. అనగా పాపాలు నశించవన్నమాట అలా చేయడం వల్ల. ఓ జనక మహారాజా, దేశకాల పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతు అవుతుంది. ధర్మము అధికమో స్వల్పమో కాలమును బట్టి విచారించి నిర్ణయించవలను. కర్మ పద్ధతి జ్ఞేయము అనగా కర్మ సరణి ఇట్టిదని నిశ్చయించుటకు వీలు లేనిదని భావము. అట్లు దేశకాల విచారణం చేసిన ధర్మము వలన సుఖమును పొందుతారు. కాబట్టి జ్ఞానము చేత కానీ అజ్ఞానము చేత కానీ దేశకాల పాత్ర విచారణతో చేసిన శర్మము అక్షయ ఫలము ఇస్తాయి. ఇందుకు సం సందేహ సందేశం సందేహం లేదు. పర్వతము ఎత్తున కట్టెలను పేర్చి అందులో గురువింద గింజంత అగ్నిని ఉంచిన ఎడల ఆ కట్టెలన్నీ బూడిద అవుతాయి కదా. గృహంలోని చీకటిని ఒక చిన్న దీపం వెలిగించచ్చో ఆ చీకటి అంతా పోయి వెలుగుతో ఆవరిస్తుంది కదా, చీకటిని పారదోలుతుంది కదా. చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంతకాలం స్నానం చేసినా ఆ బురద పోదు కదా. చివరికి స్వచ్ఛమైన జలం చేత ఒక మారు ఒకసారి స్నానం చేస్తే కానీ ఆ మురికి పోదు. అట్లే అల్పపుణ్యం చేత అధిక పాపములు నశిస్తాయి. అజ్ఞానం చేత కానీ జ్ఞానం చేత కానీ చేసిన పాపములు అధికములుగా కానీ స్వల్పములు కానీ హరినామ సంకీర్తన వల్ల నశిస్తాయి.
మహిమ తెలియక చేయబడినదైనను హరినామ సంకీర్తనము చే పాపములన్నీ వెదురు పొదలను అగ్నివలె దహిస్తాయి. పైన చెప్పిన విషయమై ఇందుకు ఒక గాథ చెప్పెదను వినుము. పూర్వకాలమందు కన్యాకుబ్జమను క్షేత్రమందు వేద వేదాంగ పారంగతుడై సత్వగుణ సత్వనిష్ఠుడును అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుకు పతివ్రతయను ధర్మ ధర్మ ధర్మాత్మురాలకు భార్య ఉండేది. వారిరువురికి చివరి చివరి కాలమున అవసాన దశలో అజా అజామిళుడును ఒక కుమారుడు పుట్టాడు. ఆ అజామిళుడు అజామిళుడు దురాచారుడును దాసీ భర్తయు దాసీ భర్తయు అయి హింసకుడును నిత్యము దాసీ సాంగత్యము నందు ఆసక్తి గలవాడై ఉండెను. జీవితమంతా ఆస దాసి సాంగత్యంతో గడుపుతాడు. అట్టివాడు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరికీర్తనం వలన వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ ఆ ఆజామిళ్ళు ప్రవర్తించిన ప్రకారము ఎట్లయినా ఆజామిళ్ళకు యవ్వనం రాగానే ఒక దుష్ట బ్రాహ్మణుని ఇంటిలో ఒక దాసి ఉన్నది. దా ఆ దాసితో సంగమం చేసి ఆమె యందు ఆసక్తుడై తల్లిని తండ్రిని విడిచి కామాతుడై జన ఆ దాసితోనే జలపానము, భోజనము, శయనము జరుపుచు వైదిక కర్మలను విడిచి కామశాస్త్ర ప్రవీణుడై ఆలింగన చుంబనాది కర్మల యందు ఆసక్తి కలవాడై ఆ దాసితోనే నిరంతరము కాలము గడుపుచుండెను. ఆ ఆజామిళుడిట్లు కులాచార భ్రష్టుడైన కారణమున బంధువులందరూ అతని గృహం నుండి వెళ్ళగొట్టిరి. ఆజామిళుడు ఆ ఊరిలోని ఒక చండాలుని ఇంటిలో నివాసము చేసుకొని నిత్యము ఆ దాసితో కూడి కుక్కలను ఉచ్చులు వేసి మృగములను పట్టుకొనుచు వాటిని వెంటబెట్టుకుని అరణ్యమునకు పోయి పశువులను, పక్షులను, మృగములను చంపి వాటి మాంసాన్ని భుజించుచు కాలము గడుపుచుండెను. ఇట్లు కొంతకాలం గడవక ఒకనాడు ఆ దాసి కళ్ళు త్రాగుదామను ఆశతో తాటి చెక్కు తాటి చెట్టుకి కమ్మ విరిగి కింద పడి మృతి పొందుతుంది. తర్వాత ఆజామిళుడు భార్యను చూచి తన ప్రాణముల కంటే అధిక ప్రియమైనది కనుక చచ్చిన శవమును తన ముందు ఉంచుకొని వికలుడై బహుశోకించి తర్వాత దాని కొండగుహ యందు పారవేసి ఇంటికి పోయాడు. తర్వాత ఆజామిళుడు యవ్వనవంతురాలైన తన ఆ దాసి కూతురును చూచి పాపాత్ముడు కనుక తన పుత్రిక నీతిని విడిచి ఆ దానితో చిరకాలం సంభోగించి సుఖించెను. తర్వాత ఆజామిళునకు ఒక కూతురి, ఆ కూతురి యందు కొందరు పుత్రులు కలిగి నశించిరి. అందు చివరి వాడు మాత్రం మిగిలి ఉండెను. వానికి నారాయణ అను నామకరణం చేసి ఆజామిళుడు నడుచు నడుచున్నప్పుడును, కూర్చున్నప్పుడును, జలపాన జలపాన కాలమునందును, భోజనం చేయనప్పుడు, తిరుగుచున్నప్పుడును పుత్రపా పాశము చేత బద్ధుడై నిరంతరము ఆ నామమే నారాయణ నామమునే పలుకుచుండెను. తరువాత కొంతకాలమునకు ఆజామిళునకు మరణకాలం సమీపింపగా అతనిని తీసుకొని పోవుటకు గాను ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతులందు దండములను రాళ్లను కత్తులను ధరించిన భయంకరులైన యమదూతలు వచ్చిరి. ఆజామిళుడు తనను తీసుకొని పోవుటకు వచ్చిన యమదూతలను చూచి భయపడి పుత్రస్నేహము చేత పుత్రమై గల ప్రేమ చేత దూరమందాటలో ఆటలాడుచున్న కుమారుడి నారాయణ నారాయణ అని పిలిచెను. ఆ పిలిచినప్పుడు భయం చేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ అని పలు మార్లు పిలిచెను. రాజా, దైన్యముతో కూడిన నారాయణ నామ సంకీర్తనను మరణకాలమందు ఆజామిళ్ళు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రాబెరచి దూరముగా పోయి భయంతో ఉండిరి. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి, ఓయి, ఈ ఆజామిళ్ళు మావాడు గాని మీవాడు గాని పలికిరి. రాజా, ఆ విష్ణుదూతలు పద్మముల వలె విశాలమైన నేత్రములు గలవారును, పచ్చని పట్టు వస్త్రములు ధరించిన వారును, పద్మమాలాలంకృతులను, కిరీటవంతులను, కుండద కుండలి దారులను, మంచి మాలికలు, వస్త్రములు, ఆభరణములు గలవారును, నాలుగు చేతులు గలవారును, సుందర దేహులను, శంఖచక్రములు ధరించిన వారును, తమ కాంతి చేత దేశమంతయు ప్రకాశింపజేయువారును అయి ఉండిరి. ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇలా పలికిరి, మీరు ఎవరు? కిన్నరుల, సిద్ధుల, చారణుల, దేవతల అని అడగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు ఆజామిళ్ళు తమ పుష్పవిమానం ఎక్కించుకొని తమ లోకమునకు తీసుకొని పోవు కోరిక గలవారై ఇట్లు పలికిరి. ఇక మిగతా కథ తొమ్మిదో అధ్యాయంలో వినండి. శుభమస్తు.